కోఆపరేటివ్ ఫెడరేషన్ కు 70 కోట్లు ఖర్చు పెడతామని చెప్పారు. 75% నిధులను ఖర్చే పెట్టలే 10 ఏళ్లలో. అలాగే గౌడ ఫెడరేషన్ కు 186 కోట్లు ఖర్చు పెడతామని చెప్పారు. 89% నిధులు ఖర్చు పెట్టలే. అలాగే నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ఉంది, వాళ్ళకు 760 కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పిర్రు. 89% నిధులు ఖర్చు పెట్టలే. ఖర్చు పెట్టిన 83 కోట్లు కూడా నాయి బ్రాహ్మణుల హెయిర్ కటింగ్ సెలూన్ల కరెంటు బిల్లులే, ఓన్లీ కరెంటు బిల్లు కట్టిరంతే. ఇక అలాగే రజక సొసైటీ కూడా 841 కోట్లు ఖర్చు పెడతామని వివిధ బడ్జెట్లలో వాళ్ళకి చెప్పిర్రు. 85.37% నిధులు ఖర్చు పెట్టారు. అంటే కుల వృత్తుల పట్ల ఆ ప్రభుత్వాలకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏ పాటిలో చెప్పడం కోసం ఈ లెక్కలు చెప్పిన ఉదాహరణ. కానీ రేపొద్దున తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరొక్కసారి చూడండి, ఈ ఎంబీసీ కులాల్లో ఉన్నటువంటి నిమ్న కులాలు, కుల వృత్తులు చేసి బతుకుతున్న కులాలు ఎవరైతే ఉన్నాయో ఒక్కొక్క బడ్జెట్ లో 2000 కోట్ల రూపాయలు వాళ్ళ కోసం ఖర్చు పెడితే వాళ్ళ తలరాత మారిపోతుంది. నిజాయితీగా నిక్కచ్చిగా ఆ వర్గాల కోసం ఖర్చు చేయగలిగితే. అగో ఆ ఆలోచన మా పార్టీ తీసుకోబోతా ఉంది. Right, next Venkatarao yes, mic ఇవ్వండి.